భారత చలనచిత్ర రంగంలో బహుముఖ ప్రజ్ఞాశాలి నటి డాక్టర్ bhnumathi ramakrishna శత జయంతి సందర్భంగా భారత ప్రభుత్వం బర్త్ సెంటినరీ ఆఫ్ లెజెండ్స్ సిరీస్లో భానుమతి పోస్టల్ స్టాంప్ని 2025లో విడుదల చేసింది. 1925వ సంవత్సరం సెప్టెంబర్ 7వ తేదీన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రకాశం జిల్లా ఒంగోలు దగ్గర దొడ్డవరం అనే గ్రామంలో జన్మించారు భానుమతి. వీరిది సంగీత కళాకారుల కుటుంబం. భానుమతి 13 సంవత్సరాల వయసు నుంచి తండ్రి బొమ్మరాజు వెంకట సుబ్బయ్య దగ్గర సంగీతాన్ని నేర్చుకుంది. ఈ సంగీతమే భానుమతికి చిత్ర పరిశ్రమలో గాయనిగా, సంగీత దర్శకురాలుగా నిలబెట్టింది. సి పుల్లయ్య దర్శకత్వంలో 1939లో వచ్చిన వర విక్రయం చిత్రం ద్వారా తెలుగు చిత్ర పరిశ్రమకు భానుమతి పరిచయం అయ్యారు. ఈ చిత్రంలో ఆమె కాళింది పాత్రలో నటించారు. 1943లో భానుమతి హెచ్వి బాబు దర్శకత్వంలో కృష్ణ ప్రేమలో కథానాయికగా చేస్తున్న సమయంలో రామకృష్ణతో పరిచయం ఏర్పడింది. ఆయన ఆ చిత్రానికి సహకార దర్శకుడిగా పనిచేస్తున్నారు. ఇద్దరి పరిచయం ప్రేమగా మారడంతో పెద్దల్ని ఎదిరించి భానుమతి రామకృష్ణను వివాహం చేసుకున్నారు. వీరికి భరణి అనే కొడుకు పుట్టారు. భరణి పేరుతో భరణి పిక్చర్స్ అనే నిర్మాణ సంస్థను ప్రారంభించి భర్త పిఎస్ రామకృష్ణారావు దర్శకత్వంలో తను కథానాయికగా రత్నమాల చిత్రాన్ని నిర్మించారు. రామకృష్ణ దర్శకుడిగా laila majnu, చక్రపాణి, vipranarayana, బాటసారి వంటి ఎన్నో క్లాసిక్ సినిమాలకు దర్శకత్వం వహించారు. భానుమతి నటిగా తహసీల్దార్, swargaseema, laila majnu, malliswari, చండీరాణి, vipranarayana, చింతామణి, తెనాలి రామకృష్ణ, నలదమయంతి, బాటసారి, బొబ్బిలి యుద్ధం, తోడు నీడ, పల్నాటి యుద్ధం, మట్టిలో మాణిక్యం, తాతమ్మ కళ, మంగంగారి మనవడు, బామ్మమాట బంగారు బాట, పెద్దరికం వంటి సుమారు 100 చిత్రాల్లో వైవిధ్యభరితమైన తనకే సాధ్యమైన నటనను ప్రదర్శించింది. భానుమతి చిత్రాల్లో malliswari, laila majnu, vipranarayana, పల్నాటి యుద్ధం వంటి చిత్రాలు క్లాసిక్గా నిలుస్తాయి. అలాగే తాతమ్మ కళ, మంగమ్మగారి మనవడు, బామ్మమాట బంగారు బాట వంటి చిత్రాల్లో నానమ్మగా ఆమె నటన అద్భుతం. గంభీరమైన కంఠంతో, విరుపులతో ఆమె చెప్పే డైలాగులు ప్రేక్షకుల గుండెల్లో నిలిచిపోయాయి. 1939లో వచ్చిన వర విక్రయం భానుమతి మొదటి చిత్రం అయితే, 1998లో వచ్చిన పెళ్లి కానుక ఆమె ఆఖరి చిత్రం. భానుమతి తెలుగు భాషలోనే కాకుండా తమిళం, హిందీ భాషా చిత్రాల్లో నటించింది.
తమిళియన్లు ఆమెను తమిళియన్గానే భావిస్తారు. దక్షిణాది నుంచి హిందీ చిత్రసీమకు వెళ్లిన తొలి తార భానుమతి. చండీరాణి, మంగళ, అపూర్వ సహోదరులు వంటి పాన్ ఇండియా చిత్రాల్లో ఆమె బాలీవుడ్ని మెప్పించారు. భానుమతి నట గాయని. చలనచిత్ర జీవితం ప్రారంభం నుంచి ఆమె పాటలను ఆమె పాడుకునేవారు. మొదటి చిత్రం వరవిక్రయంలో పలుకవేమి నా దైవమా పాటతో మొదలుపెట్టి ఆఖరి చిత్రం పెళ్లి కానుకలో బంగారు బొమ్మకి పాట వరకు ఆమె పాడారు. ముఖ్యంగా swargaseema లో ఓహోహో పావురమా, malliswari లో ఆకాశ వీధిలో, కలవరమాయే మదిలో, నెలరాజా వెన్నెల రాజా, మంగమ్మగారి మనవడులో శ్రీ సూర్యనారాయణ, బామ్మమాట బంగారు పాట చిత్రంలో ఢిల్లీకి రాజా అయిన వంటి ఎన్నో పాటలు ఆమె కంఠం నుంచి జాలువారి తెలుగువారి హృదయాల్లో నిలిచిపోయాయి. అలాగే తమిళ, హిందీ చిత్రాల్లో తన పాటలను తానే పాడుకున్నారు భానుమతి. సినిమా పాటలే కాకుండా కొన్ని రికార్డింగులు, రేడియో పాటలు కూడా పాడారు ఆమె. చక్రపాణి తెలుగు చిత్రానికి, ఎప్పడేం ఒరు పెన్ తమిళ చిత్రానికి సంగీత దర్శకత్వం అందించారు. తన సొంత నిర్మాణ చిత్రాలలో సంగీత చర్చల్లో ఆయా సంగీత దర్శకులతో పాటు తను పాల్గొనేది. నిర్మాతగా భరణి పిక్చర్స్ బ్యానర్పై భర్త రామకృష్ణ తను దర్శకులుగా రత్నమాల, laila majnu, ప్రేమ, చండీరాణి, చక్రపాణి, vipranarayana, చింతామణి, వరుడు కావాలి, బాటసారి వంటి ఎన్నో గొప్ప తెలుగు చిత్రాలను నిర్మించారు భానుమతి. ఇక దర్శకురాలిగా 1953లో తనే నిర్మాత, కథానాయికగా చండీరాణి చిత్రానికి దర్శకత్వం వహించి మహిళలకు మార్గదర్శిగా నిలిచారు. అంతా మన మంచికే, విచిత్ర వివాహం, అమ్మాయి పెళ్లి, మనవడి కోసం, రచయిత్రి, ఒకనాటి రాత్రి, భక్త ధ్రువ మార్కండేయ, అసాధ్యురాలు వంటి తెలుగు చిత్రాలు, ఇప్పుడియం ఒరు పెన్, వాంగ సంబంధి వాంగ, పెరియమ్మ వంటి తమిళ చిత్రాలు, చండీరాణి వంటి హిందీ చిత్రాలకు దర్శకత్వం వహించారు. భానుమతి మంచి రచయిత్రి కూడా. ఈమె రాసిన అత్తగారి కథలు పత్రికలో ప్రచురించబడి ఎంతో పాపులర్ అయ్యాయి. ఈ అత్తగారి కథల సంపుటికి ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ అవార్డు లభించింది. తన జీవిత చరిత్రను నాలో నేను అనే పుస్తకంగా తీసుకొచ్చింది భానుమతి. ఈ పుస్తకానికి ఉత్తమ జీవిత చరిత్రగా జాతీయ అవార్డును అందుకున్నారు. భానుమతి బహుముఖ ప్రజ్ఞావంతురాలు. ఈమె మంచి చిత్రకారిణి, జ్యోతిష్యంలోనూ పట్టు ఉంది. భరణి స్టూడియోను నిర్మించింది. భానుమతిని 1966లో పద్మశ్రీ, 2001లో పద్మభూషణ్ అవార్డులతో భారత ప్రభుత్వం గౌరవించింది. 1975లో ఆంధ్ర యూనివర్సిటీ గౌరవ డాక్టరేటు కళా ప్రపూర్ణ అవార్డును అందుకున్నారు. 1984లో శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం ఆమెకు గౌరవ డాక్టరేటుని ఇచ్చింది.
1986లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రఘుపతి వెంకయ్య అవార్డుతోనూ, 1984లో తమిళనాడు ప్రభుత్వం కలై మామని అవార్డుతోనూ సత్కరించారు. మేల్ డామినేషన్ సినిమా ఇండస్ట్రీలో తనే అందరినీ డామినేట్ చేసింది. ఆత్మగౌరవం తగ్గితే ఊరుకునేవారు కాదు భానుమతి. అందుకే కొందరికి ఆమె అహంకారిగా కనిపించింది. తెలుగు చిత్రాల్లో క్లాసిక్స్ దేవదాసు, misamma చిత్రాల్లో ముందుగా భానుమతే హీరోయిన్. తర్వాత కొన్ని పరిస్థితుల వల్ల ఆమె చేయకపోవడంతో సావిత్రిని తీసుకున్నారు. ఆ రెండు సినిమాలు హిట్ అవడం, సావిత్రి లాంటి మహానటి చిత్రసీమకు దొరకడం జరిగింది. భానుమతితో సినిమాలు చేసిన రచయితలు అన్నాదురై, కరుణానిధి, నటులు ఎంజి రామచంద్రన్, ఎన్టీ రామారావు, నటి విఎన్ జానకిలు తర్వాత కాలంలో తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలకు ముఖ్యమంత్రులయ్యారు. ఎంజి రామచంద్రన్తో ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో నటించిన భానుమతి ఎంజీఆర్ని పబ్లిక్గా మిస్టర్ రామచంద్రన్ అని పిలిచే ధైర్యవంతురాలు. mgr ఆమెను భానుమతి అమ్మ అని పిలిచేవారు. mgr తమిళనాడు ముఖ్యమంత్రి అయ్యాక భానుమతిని ప్రభుత్వ మ్యూజిక్ కాలేజీకి డైరెక్టర్ ఆఫ్ ప్రిన్సిపల్గా నియమించారు. ntr ముఖ్యమంత్రి అయ్యాక భానుమతిని తిరుమల తిరుపతి దేవస్థానం ట్రస్టీగా నియమించి గౌరవించారు. మాజీ రాష్ట్రపతి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ వంటి వారు ఆమె నటనకు అభిమానులు. నటిగా, గాయనిగా, నిర్మాతగా, దర్శకురాలిగా, స్టూడియో అధినేతగా, రచయితగా, సంగీత దర్శకురాలిగా, చిత్రకారిణిగా, జ్యోతిష్య పండితురాలిగా, బహుముఖ ప్రజ్ఞావంతురాలిగా వెలుగు వెలిగిన భానుమతి 24 డిసెంబరు 2005లో చెన్నైలో మరణించారు. 2013లో భారత సినీ పరిశ్రమ 100 ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా విడుదలైన 50 మంది ప్రముఖ చలనచిత్ర కళాకారుల తపాలా బిళ్ళలలో భానుమతి మీద కూడా ఒకటి విడుదలయ్యింది. మరలా ఆమె శత జయంతి సందర్భంగా బర్త్ సెంటినరీ ఆఫ్ లెజెండ్స్ సిరీస్లో 5 ప్రముఖ తపాలా బిళ్ళలలో భానుమతి కూడా ఒక స్టాంప్ విడుదల చేసి దేశం ఆమెను గౌరవించింది.